Friends, welcome back to our channel. So గేదెలు వదిలానండి ఈరోజే. ఏయ్ తిరుగా తిరుగు. ఇవాళకి వదిలేను అనమాట గేదెలు. ఎప్పుడో అంతకు ముందు ఎప్పుడో వదిలాను, మళ్ళీ ఇవాళ వదిలాను. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ గేదెలను అయితే మేపడానికి వదిలాను. సో ఇవాళ నుండి అంటే నిన్న నీళ్ళు పెట్టాను మిరప తోటకి, కొంచెం ఉంది పట్టేది, అది మా చెల్లెని వెళ్ళమంటే వెళ్ళింది. నేనేమో గేదెలను వదిలాను అనమాట. అదేమో అటు వెళ్ళింది నీళ్ళు పట్టడానికి. ఒక 1 అవర్ అయితే అది అయిపోతుంది ఆల్మోస్ట్. నేను నిన్న పట్టేశాను. దీనికి టెస్ట్ చేయిద్దాం చేయిద్దాం అలానే అయిపోతుందండి, అసలు కుదరట్లేదు అనమాట. ఈ 2-3 డేస్లో ఏదో ఒకటి చేయాలి. నేనైతే కట్టిందే అనేసి అనుకుంటున్నాను. హాయ్ ఉండి ఉండి వదిలాం కదా, ఎలా ఉరుకుతున్నాయో చూడండి. ఇవిగోండి ఇక్కడ మేస్తున్నాయి అన్నమాట. వామ్మో ఎంతలా పరిగెత్తిచ్చాయంటే వామ్మో. దెబ్బకు మా నాన్నకు ఫోన్ చేశానండి. అసలు ఎలా మిరప చుట్టూ మిరప తోటలే, మిరప తోటల్లోకి వెళ్తాయేమో అన్న భయం నాకైతే, చచ్చిపోయాను నేనైతే. ఇదిగోండి ఎలా పరిగెత్తాయంటే మా ఊరు అంటే మా ఇంటి వెనక నుండి వదిలాను అనమాట గేదెల్ని. అక్కడ నుండి చుట్టూ ఉరుక్కుంటూ వచ్చాయండి. వాటెనక నేను ఉరుకుతూ ఉరుకుతూ వచ్చాను అనమాట. దెబ్బకు మా నాన్నకైతే ఫోన్ చేస్తే మా నాన్న వచ్చారు. ఇక్కడ 2 దూడలు కనిపిస్తున్నాయి కదా, ఇవి తప్పిపోయినాయండి. ఇవి 3 పెద్దవి కదా, 3 మంచిగానే వచ్చినాయి, అవి సగం దూరం వచ్చి తప్పిపోయినాయి. మా నాన్నని దూడలు రాలేదు నాన్న ఇక్కడ ఉండంటే మా నాన్న గేదెల దగ్గర ఉన్నారు. నేనేం మళ్ళీ వెనక్కి వెళ్ళాను. మళ్ళీ వెనక్కి వెళ్ళేసరికి ఇది కనిపించలేదు. మళ్ళీ కొంచెం దూరం ఇంటి దాకా వెళ్తే అక్కడ కనిపించలేదు. మళ్ళీ మా శృతికి కాల్ చేసి ఇక్కడ ఎక్కడైనా ఉన్నాయేమో చూడు అనేసి అంటే అక్కడ లేవు అనేసి అన్నది. అది మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ అలా చుట్టూ తిరుక్కుంటూ వచ్చాను అనమాట. చూస్తూ చూస్తూ మా నాన్న ఫోన్ చేసి దొరికాయా లేదా దొరికాయా లేదా పిచ్చి తిట్లు తిట్టారనమాట. తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టి వదిలిపెట్టారు నన్ను అయితే.
ఇంకా లాస్ట్కి మిరప తోట దరంబట తెలిసిన వాళ్ళ అంకుల్దే అక్కడ మేస్తా ఉన్నాయన్నమాట. ఇక మళ్ళీ మా నాన్నకి ఫోన్ చేశాను, నాన్న దొరికినాయి అనేసి ఫోన్ చేస్తే ఇక సర్లే అనుకుంటే ఇక వాటిని ఇక మెల్లగా తోలుకొని మళ్ళీ గేదెల దగ్గరికి వచ్చారనమాట. మా నాన్న అవి అసలే ఉరుకుతాయి, ఎలా వదిలిపెట్టినావు, అలా ఎలా వదిలినావు అంటే వాటి మెడకి కర్రలు కూడా కట్టానండి. ఓ వాటి మెడకి ఇలానే ఉరుకుతాయి ఉండి ఉండి వదిలితే అనేసి వాటి మెడకి కర్రలు కట్టాను. కర్రలు తెంపేసినాయి, రెండు తెంపేసినాయి. ఒక దానిదైతే ఉంది కర్ర, ఇక రెండింటి కర్రలు అయితే ఎక్కడ ఊడిపోయినాయి తెలియదు. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ చూడాలన్నమాట. దొరికితే మోసుకొని ఇంటికి పోతాను, లేకపోతే మా నాన్నతో ఇంకా తిట్టుకుంటూ మా నాన్నకి తిట్టుకుంటే ఇక రెండు కర్రలు తయారు చేస్తారు. ఇక నిజమండి, వామ్మో నాకు నిజంగానే చుక్కలు చూపించినాయి ఇవి అయితే. మా నాన్న ఎలా తిడుతున్నా, నువ్వు ఏం చేసినావు అసలు, ఎందుకు ఒక్కదాన్ని వదిలినావు, అవి ఉండి ఉండి వదిలితే అవి ఆగవని తెలుసు కదా, కర్రలు ఏం కట్టకోకుండా ఎట్ట వదిలినావు అనేసి ఫుల్ తిట్టారనమాట. మా నాన్నేమో నీకు మైండ్ ఉండే వదిలినావా, నీకు బ్రెయిన్ ఉందా, ఇది ఉందా, అది ఉందా, ఎట్లా వదిలినావు నువ్వు ఒకదానివి, అవి ఆగవు కదా, ఇద్దరు ఉండాలి కదా ఉండి ఉండి వదిలినప్పుడు, నువ్వు అట్లా ఎట్లా వదిలినావు ఇది అది. మా నాన్న మామూలుగా తిట్టలే, ఇదే సందన్నట్టు తిట్టినట్టుంది మా నాన్న అయితే ఘోరంగా తిట్టిండు. ఇప్పుడు వెతుక ఈ దూడలు పోయినాయి, ఎవరన్నా తోలుకొని పోతారు ఇది అది అనేసి బాగా తిట్టారనమాట. ఇక సరే లాస్ట్కి దూడలు దొరికేసరికి కొంచెం కూల్ అయ్యి మేస్తూ మేస్తూ మేపుతూ మేపుతూ ఇక వెళ్ళు అనేసి అన్నారనమాట. అందుకనేసి మెల్లగా మేపుతున్నాను. ఇక మళ్ళీ ఎటు వెళ్ళకూడదు అనేసి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఈసారి కనుక ఉరికితే ఇక అంతే సంగతులు, ఇక నేను నా వల్ల కానే కాదు అనేసి ఇక మెల్లగా అయితే ఇక్కడ మేపుతున్నానండి. పత్తి చేనులు కదా బాగా, ఒక చోట అయితే కంపలు కాలేసాను, ముళ్ళులు అయితే కాలుకు మస్తు గుచ్చుకున్నాయి అనమాట. ఇవ్వండి నా చెప్పులకి వీటికి ఏంటంటే ముళ్ళులు యువతలకి అవతలు దిగుతాయి, మెత్తగా ఉంటాయి కదా చెప్పులు, యువతలకి అవతలకి దిగి కాళ్ళు గుచ్చుకున్నాయి అనమాట. మొత్తానికి అయితే ఇక్కడే మేపుతున్నా. మా అమ్మ ఇంకా మా పత్తి చేనుకి తోలుకొని రమ్మన్నది, కానీ మళ్ళీ అసలే మళ్ళీ దగ్గర దగ్గర ఉంటాయి మిరప తోటలు పొలాలు, అందులోకి దిగితే ఇక ఇంకేం లేదు, మా మీద కేసు పెట్టి మమ్మల్ని జైల్లో కూడా పెడతారు.
ఎప్పటికీ ఇప్పుడు తోటలకి వెళ్ళి ఉరకడానికే చూస్తున్నాయి. ఇప్పుడు వీటిని మా ఇంటి వెనక్కి తోలుకెళ్ళి అటు మేపుదామనేసి చూస్తున్నా. నిజంగా మా గేదెలకి ఒలింపిక్స్ గేమ్స్ పెడితే మా వాటికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. అలా పరిగెత్తాయి అనమాట. ఇక డైలీ వదిలితేనే కొంచెం అలవాటు అవుతాయండి, లేకపోతే ఇదే ఇలానే చేస్తాయి అనమాట. కాకపోతే ఏంటంటే కొంతమంది పత్తి చేనులు వీట్ అయ్యాయి, కొంతమంది వీట్ అవ్వలేదు. దానివల్ల వదలాలా వద్దా అన్నట్టయితే ఆలోచించుకుంటూ ఉన్నాం. కాళ్ళకి తాడు ఇరుక్కుంది, దానికి తీసేసిందిలే. ఇప్పుడు ఎటు వెళ్ళాలా వాటికి అసలు అర్థం కావట్లే. అందుకే నిలబడి చూడండి ఎలా చూస్తున్నాయో గాడిద ముఖాలు. ఎలా పరిగెత్తిచ్చాయంటే పటపగల చుక్కలు చూపెట్టినాయి నాకైతే, అంతగానో ఊరికే. నిజంగా మా నాన్న అయితే మామూలు తిట్టలేటట్టు. మా నాన్న ఇంకా పొద్దున్న నేను గేదెలు వదులుతున్నా అనేసి అంటే వద్దు కట్టేసి మేపు అనేసి అన్నారనమాట. ఎటు మేపుతావు కుదరదుగా అంటే ఏంటంటే సూడితో ఉన్నాయి కదా, అలానే ఉంటే డాక్టర్ అప్పటికన్నారు అలా ఉంటే పిండం ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు, బయట తిప్పే మేపాలి అనేసి అన్నారు. అందుకనేసే బయట తిప్పి మేపుదాము, ఎప్పటి నుంచో మేపుదాం మేపుదాం అన్నట్టు. ఇక మావారైతే గేదెలు నిప్పుతున్నావా మేపుతున్నావా, కట్టేయకు మంచిది కాదు, పిండం ఎదగదు, బయట తిప్పుకుంటే మేపు అనేసి మావారు రోజు అడుగుతున్నారు. ఇవాళ వెళ్తా ఇవాళ వెళ్తా అని మావారికి చెప్పుకుంటూ వస్తున్నా అనమాట. ఫైనల్గా ఇవాళ అయితే వదిలాను మొత్తానికి. వదిలేసరికి నన్ను రన్నింగ్ చేయించింది. నా కాళ్ళు మస్తు నొప్పి వస్తున్నాయండి బాబోయ్. నడవండి అటు పోదాం, నడవండి మన ఇంటికి వెళ్ళి ఇంటి వెనక్కి వెళ్ళి వెళ్దాం పదండి. మీరు ఇటున్నా నడు నడు. హై ఇంటెనక మా ఇంటి పక్కన మొన్న ఫంక్షన్ జరిగింది కదా, వాళ్ళ పత్తి చేనులు ఉన్నాయండి. వాళ్ళ దగ్గర అందులో మేపుదాం అనేసి ఉంటే ఇవేమో ఇటే ఉరుకు ఎప్పటికి ఇటే తోలుకొని వస్తాను కదా, అదే దారి గుర్తు పెట్టుకొని ఇటే పరిగెత్తుకుంటూ వచ్చాయన్నమాట. యాక్చువల్గా అయితే కర్రలు కట్టాను కదా ఉరకవు అనేసి అనుకున్నా, పెద్ద పెద్ద కర్రలుగా పెద్ద ఏంటి వాడికి పెద్ద ముద్దులు కట్టినా ఆగవు మా గేదెలకి.
యాక్చువల్గా అయితే వీటిని 11కి వదలాలి అంటే ఇదిగోండి మొత్తానికైతే ఇంటి దగ్గరలోకి అయితే తోలుకొని వచ్చాను అనమాట. హే ఏంటి ఇదిగోండి ఇప్పుడు మేకలు వదిలారు ఈ టయానికి. వాటిని వదిలిన తర్వాత గేదెలు వదలాలన్నమాట. నేనేమో ముందే వదిలాను, కొంచెం ముందు వదిలితే తొందరగా మేస్తే తొందరగా ఇంటికి వస్తాయి కదా అన్నట్టు ముందు వదిలాను. ముందు వదిలేసరికి నాకే చుక్కలు చూపెట్టి నీవి ఇవాళ అయితే వామ్మో దెబ్బకి నాకు ఇప్పటికీ దెబ్బకి ఆయాసం వస్తుంది. వాటర్ తాగుతా. అమ్మా మామూలుగా చుక్కలు చూపెట్టలేదండి బాబాయ్ నాకైతే. వాటర్ అవుతున్నాయి, వాటర్ తాగుతాను కొంచెం. ఏంటి బాక్స్ ఊడిపోయింది ఏంటి? ఇదిగోండి ఎట్ట చూస్తుందో చూడండి. మా నాన్న లేకపోతే నాకు నిజంగా చుక్కలే చుక్క అనిపించేటి. వాటిని వెతకలేక, వీటికి కాపలు ఉండలేక బాబోయ్. ఇక్కడే మేపుతాను, ఇక్కడ మేపి తోలుకొని వెళ్తాను 1కి అలా తోలుకొని వెళ్తాను ఇంటికి. ఇక్కడ నుండి ఎటు కదలనివ్వను నేనైతే. బొండ ఎక్కడో ఊడిపోయింది, అంటే కర్ర ఎక్కడో ఊడిపోయిందండి, దాన్ని వెతకాలన్నమాట. కంది కొట్టారు ఎవరో ఎవరియో. ఇక్కడ ప్లెజ్ వినిపిస్తుంది.
ఇది ఇవాళ వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి. పక్కన ఎడ్లు మేపుతున్నారు, ఇవేమో ఇక్కడ మేస్తున్నాయి.